అవును.
అప్పుడు చంద్రబాబు మద్దతు ఇస్తాడు.
హ్మ్. అప్పుడు jagan కూడా ఇస్తారా?
jagan గెలిస్తే ఇవ్వకపోవచ్చు.
హ్మ్.
jagan ఆ సంకేతం ఇస్తున్నాడు ఇక్కడ బీజేపీకి.
అదే jagan ఇండివిడ్యువల్‌గా గెలిచే సత్తా ఉంటే ఇవ్వరు. లేదు కూటమి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది అని అనుకుంటే
కూటమి వాళ్ళతో ఇప్పుడు కమ్యూనిస్టులతో అయితే గనక అటు తీసుకెళ్తారు కమ్యూనిస్టులే బేసిక్గా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అంటే మొన్న కలిసిన ఈ 8 పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కలవడం ఒక బలం పెరిగిందని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈయన ఒక రకంగా అజాత శత్రువు కాంగ్రెస్ పార్టీ jagan కనుక్కున్న టైంలో ఈయన మొన్న మాట్లాడిన మాటలు ఫైనల్‌గా ఒకసారి.
ఎవరైతే రాష్ట్రంలో జరుగుతా ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి. వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం. ఎందుకు వేయకుండా ఉంటాం?
అది. మేము ఖచ్చితంగా కలిసి వెళ్తామని ఒక క్లారిటీ ఇస్తున్నారా ఈయన? ఇది అదేనా?
అదే స్ట్రాటజీ ఏంటంటే ఈయన కూడా షర్మిల వేస్తున్న ఎత్తుకు పై ఎత్తు.
సంకేతం? హ్మ్. హ్మ్.
షర్మిల ఏంటంటే పేరుకి కాంగ్రెస్ అని ఉంటూ ఇప్పుడు చింత మోహన్ నిజమైన కాంగ్రెస్ కోసం పనిచేస్తున్నాడు ఆయన, లేకపోతే మిగతా నాయకులు కాంగ్రెస్ కోసం పనిచేస్తున్నారు.
హ్మ్. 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 తిరుపతి. హ్మ్. హ్మ్. హ్మ్.
షర్మిల అయితే ప్రస్తుతం ఓన్లీ తన పర్సనల్ పగ కోసమే పనిచేస్తుంది.
అవును.
దానికి కాంగ్రెస్ని వాడుకుంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
మీరు ప్రతిరోజు jagan తిట్టే బాధ్యత షర్మిలది,
హ్మ్. అది పార్టీ ఎజెండానా? వ్యక్తిగత ఎజెండానా?
వ్యక్తిగత ఎజెండా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు నువ్వు నా బలం ఇది, నాకు 40%, నువ్వు ఎంత చించుకుంటే 2% వచ్చింది షర్మిల తీసుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
షర్మిలని అడ్డు పెట్టుకుని నాతో గొడవకు దిగుతారా మీ ఇష్టం, నేనైతే న్యూట్రల్గా ఉన్నా, నేను బీజేపీకి మద్దతు ఇచ్చా, వీళ్ళకి కూడా రాష్ట్రపతి ఎన్నికలప్పుడు మద్దతు ఇచ్చాడు 2019 ముందు, కాబట్టి నేను న్యూట్రల్గా ఉన్నా, మీకు నా అవసరం అనుకుంటే నా వెనకాల నిలబడండి
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
అని చెప్తున్నాడు ఆయన.
ఐఎన్‌డీఏ కూటమి.